ఈ నరసరావుపేట పట్టణం, నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఎస్ఆర్కేటి జంక్షన్ దాటిన తర్వాత ఈరోజు తెల్లవారుజామున సుమారు five thirty five forty five మధ్యలో ఈ టీ కొట్టు దగ్గర ఒక ఈ టీ కొట్టు ఒక వారం నుంచి మెయింటైన్ చేస్తున్నటువంటి షేక్ బాజీ అనే అతను, ఈ బాబాపేటకు సంబంధించిన అతను, అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో పొడిచి చంపడం జరిగింది. దాని మీద పొద్దున్నే సమాచారం రావడంతో సిఐ గారు, మా ఎస్ఐ గారు వచ్చి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైతే ఎలాంటి క్లూస్ రాలేదు. ఇది ఎందుకు జరిగిందో కూడా తెలియలేదు. బట్ ఇక్కడ సీసీ ఫుటేజెస్ ఉన్నాయి కొన్ని, వాటిని పరిశీలించి మేము దీన్ని తదుపరి దర్యాప్తులో ముందుకెళ్తున్నాం.